శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్ర పాదలింగాలు 108 కూడా చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఎక్కడ, ఏమిటి అనే దానికోసం తెలుసుకుందాం. స్వామివారి పేరు రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామివారు. ఇది బాలాంత్రం గ్రామంలో ఉందండి. రేవతి నక్షత్రం 4వ పాదం. ఈ రేవతి నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు? పూష అనేటువంటి దేవత. అలాగే ఈ రేవతి నక్షత్రం మీన రాశిలోకి వస్తుందండి. ఈ మీనం అంటే గురుడు అధిపతి. ఈ రేవతి నక్షత్ర జాతకులు ఎవరైనా 4వ పాదం వారు ఈ బాలాంత్రం గ్రామం చేరుకుని రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నట్లయితే ఆ నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా గురుడు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందువల్ల అంటే ఇక్కడ కూడా అనేకమైనటువంటి మహర్షులు వచ్చి తపస్సు చేసినటువంటి పుణ్యభూమి. ఇక్కడికి సాక్షాత్తు గౌతమ మహర్షి వారు వచ్చారు. అలాగే వ్యాస భగవానుడు వారు కూడా వచ్చినట్టుగా మనకు ఆధారాలు అయితే ఉన్నాయండి. అటువంటి చక్కనైనటువంటి క్షేత్రం ఏది అంటే రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం. ఇది ఎలా వెళ్ళాలి, ఏమిటి అనేది మనం చూద్దాం. మరి ఇప్పుడు ద్రాక్షారం టు యానం రూట్లో మనకి ఈ బాలాంత్రం అనేటువంటి గ్రామం మనకి ఈ యొక్క పేరైతే కనిపిస్తుంది, వంతెనైతే తగులుతుంది. అక్కడ దిగినట్లయితే బాలాంత్రం గ్రామంలో మనకి లోపలికి శివాలయం అంటే ఎవరైనా చెప్తారు. మనం చాలా సులువుగా అయితే వెళ్ళచ్చు ఈ యొక్క దారిలో. ఎందువల్ల అంటే చాలా బస్సులు ఉంటాయండి యానానికి. యానం వెళ్ళే బస్సు ఏదైనా సరే బాలాంత్రం వెళుతుంది. అక్కడ దిగి చక్కగా స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా మరి వీలైన వారు వెళ్ళి దర్శనం చేసుకోండి. వీలు కాని వారైతే మరి మన ఛానల్లో చూసి తప్పకుండా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఈ యొక్క వీడియోను పంపండి. ఎందువల్ల అంటే తద్వారా మనం కూడా అనేకమైనటువంటి మందికి ఉపకారం చేసిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఇది చాలా పుణ్యం. ఎందువల్ల అంటే ఒక మంచి కార్యాన్ని మనం తలపెట్టాం అంటే ఈ 108 లింగాల్ని చేసుకోవాలి అంటే అండి దర్శనం ఎన్నో జన్మల్లో ఉండేటువంటి సుకృతం ఉంటేనే మనం ఈ 108 లింగాల్ని, నక్షత్రపాద లింగాల్ని మరి చూడడం అనేది జరుగుతుంది. ఎందువల్ల అంటే ఈ యొక్క 108 లింగాల్ని చూడడం అంటే అంత చిన్న విషయం అయితే కాదండి. సంపూర్ణమైనటువంటి అంటే ధనం ఇది కూడా కాదు, అక్కడ సంపూర్ణమైనటువంటి మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటేనే ఈ యొక్క దర్శన భాగ్యం అనేది కలుగుతుంది. ఈ 108 లింగాలు కూడా. లేకపోతే ఏదో ఆటంకం వస్తూనే ఉంటుందన్నమాట. అంత గొప్పది ఏది అంటే భీమఖండం. ఈ భీమఖండాన్ని చూడాలి అంటే ఎన్నో జన్మల్లో సుకృతమే ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందువల్ల అంటే మరి అగస్త్యుల వారు కానీ, అలాగే చాలామంది మహర్షులు అన్నమాట. ఇక్కడ వ్యాసుల వారు కానీ, వ్యాసుల వారైతే కాశీలో శాపానికి గురయ్యి మరి ఈ భీమఖండమంతా కూడా ఎంతో భక్తితో సేవించుకున్నటువంటి లింగాలు. అటువంటి లింగాలను మనం చూడడం అంటే చిన్న విషయం కాదండి. ఈ మునిశ్రేష్ఠులందరూ కూడా గోదావరి పరివాహక ప్రాంతాల్లోనే ఉన్నాయి ఈ లింగాలన్నీ కూడా, ఇంకెక్కడా కూడా ప్రపంచంలో లేవు. నక్షత్రపాదలింగాలన్నీ కూడా మనకి భీమఖండంలో మాత్రమే ఉన్నాయి, ఇంకా ఎక్కడా లేవు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అమ్మవారిని అయ్యవారిని నేనైతే చూపిస్తున్నాను, చక్కగా దర్శనం చేసుకోండి. అమ్మవారిని అయ్యవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో దర్శనం భాగ్యం వల్లే ఈ నక్షత్ర దోషాలు, రాశ్యాత్తు దోషాలు కూడా మరి తొలగిపోతాయి. అంతేకాకుండా గోచారవశాత్తు దోషాలు కూడా తొలగిపోయి చక్కనైనటువంటి పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఈ నక్షత్ర జాతకులు పోషాయ నమః పోషాయ నమః అంటూ జపం చేసుకోవాలి. అంతేకాకుండా అగస్త్యేశ్వరుని కూడా పంచాక్షరి మంత్రంతో జపం చేసుకున్నట్లయితే విశేషమైన ఫలితం అది కూడా లభిస్తుంది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపండి. ఎందుకంటే వారు దర్శనం చేసుకున్నట్లయితే మనకే ఎంతో కొంత పుణ్యం కాబట్టి. హరి ఓం తత్సతు.